స్వాతంత్ర సమర యోధుడు, సంఘ సంస్కర్త బాబు జగ్జీవన్ రామ్ చేసిన సేవలు మరువలేనివని ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలం రుయ్యాడి గ్రామంలో మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ 117వ జయంతి వేడుకలను అమ్మ ఆదర్శ కమిటీ మరియు గ్రామస్తుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డిఆర్డీఏ జిల్లా ప్రాజెక్టు అధికారి బిట్ల గంగన్న మాట్లాడుతూ కార్మిక శాఖ మంత్రిగా, ఉప ప్రధానిగా జగ్జీవన్ రామ్ చేసిన సేవలు మర్చిపోలేనివని, వారి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో అమ్మ ఆదర్శ కమిటీ అధ్యక్షురాలు వివోఏ స్వప్న, గ్రామరెడ్డి సంఘం అధ్యక్షులు నిమ్మల సుదర్శన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను నెరవేరుద్దాం, నెరవేరుద్దాం.
బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను,
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
రామ్ గారి ఆశయాలను, బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను, బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను, బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను.
బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను, బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను, బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను.
ఈరోజు మన బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క 117వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని రుయ్యాడి గ్రామంలో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ అధ్యక్షురాలు మరియు గ్రామ పంచాయతీ ప్రముఖులు, గ్రామానికి సంబంధించినటువంటిగా ఈరోజు మన పాఠశాలకు ఏదైతే ప్రభుత్వం చూపించిన విధంగా ఏ ఏ వర్క్స్ అయితే ఉన్నాయో, మైనర్ వర్క్స్ కానీ మేజర్ వర్క్స్ కానీ వాటన్నిటికి కూడా మరి పాలనాధికారి గారు వారి ఆదేశానుసారంగా ఈరోజు అమ్మ ఆదర్శ కమిటీ అధ్యక్షుల యొక్క ఆధ్వర్యంలో ఈ బాబు జగజ్జీవన్ రామ్ గారి యొక్క జయంతి ఉత్సవాలను జరుపుకోవాలని చెప్పి నేను కలెక్టర్ గారు ఆదేశించడం జరిగింది. రుయ్యాడి గ్రామంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఈ ఏదైతే మన మహిళా సంఘాల మీద ప్రభుత్వం గురుతరమైన బాధ్యత పెట్టిందో ఆ బాధ్యతలన్నీ కూడా మన సంఘం వాళ్ళంతా కూడా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ప్రభుత్వము ఏ విధంగా ఆదేశిస్తే ఆ విధంగా ఈ కార్యక్రమాలను చేపట్టడానికి మరి ఈరోజు శుభదినంగా భావించి ఒక భారతదేశానికి ఉప ప్రధానమంత్రిగా భారతదేశానికి ఎన్నో సేవలు, పీడిత తాడిత వర్గాలకు, అణగారిన వర్గాలకు ఆశాజ్యోతి అయినటువంటి బాబు జగజ్జీవన్ రావు గారు వారు చేసినటువంటి సేవలు ఆ రోజులలో అసలు ఎవ్వరు కూడా ఇప్పటికి కూడా మర్చిపోలేరు, మరవలేరు. వారు దేశానికి పునాదులు వేశారు. మంచి పాలన దక్షుడు, పేద ప్రజల ఆశాజ్యోతి అయినటువంటి జగజ్జీవన్ రామ్ అనేక కార్యక్రమాలు చేపట్టి దేశంలో చాలా సంస్కరణలు తీసుకొచ్చారు. ముఖ్యంగా దళితులకు సంబంధించిన కార్యక్రమాలు ఆ రోజుల్లో అంటరానితనం పైన కానీ రకరకాల కార్యక్రమాలు చేపట్టి ఒక్క దేశ అత్యున్నత స్థాయిలో ఉప ప్రధానిగా పనిచేసినటువంటి నాయకుడు బాబు జగజ్జీవన్ రావు. వారు చూపినటువంటి ఆశయాలు, వారు చూపినటువంటి మార్గాలు ఈరోజు కూడా మనము వారి బాటలో నడవడానికి మరి మునుముందు కూడా నడుస్తామని చెప్పి మరి ఆశిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి గ్రామస్తులందరికీ పేరు పేరున మరి ఈ కార్యక్రమం చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మరి అమ్మ ఆదవ జయంతి ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.